నన్ను వదిలే, క్షమించు క్షమించు. అది అది నేను మా మా భవనానికి వెళ్ళిపోతున్నాను, దారి తప్పి ఇక్కడికి వచ్చేసాను, నన్ను క్షమించు.
గురువర్య, గురువర్య, ఈయన సిద్ధసేన్, మా గురువన్నయ్య. ఈయనకు మీరు భయపడవలసిన అవసరం ఏమీ లేదు.
ఏమన్నాయా?
గురువర్య, నేను తన గురువన్నయ్యని సిద్ధసేన్. ప్రణామాలు గురువర్య తాతాచార్య గారు.
గురువర్య,
ముందే ఎందుకు చెప్పలేదు?
గురువర్య, మీరు ఇంత రాత్రి ఇలా వచ్చారేంటి?
నీకు తెలుసు కదా, నేను నిన్ను కలవడానికే అది ఇక్కడి నుంచి వెళ్తున్నాను. బాగోగులు అడుగుదామని వచ్చాను. ఎలా ఉన్నారు సౌదామినీదేవి?
బావున్నాను.
గురువర్య, నా మనసులో ఒక సందేహం కలుగుతోంది. మీరు బాగోగులు అడగడం కోసం వచ్చారా, లేక ఇక్కడికి ఇంకేదైనా కారణంతో వచ్చారా?
ఇంకా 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 ఏం కారణం ఉంటుంది?
అది మీకు తెలిసి ఉండడం మంచిది.
చూడండి మహాశయ, నన్ను ఈ రకమైన ప్రశ్నలు అడగడానికి మీరెవరు?
నేను మీకు చెప్పాను కదా గురువర్య, నేను తన గురువన్నయ్యను, సౌదామినీదేవి గురువన్నయ్యను, సిద్ధసేన్ మహాశయుణ్ణి.
అయితే మీరు వినండి, నేను కూడా విజయనగరానికి రాజగురువుని. నాకు ఎక్కడా ప్రవేశ నిషిద్ధం లేదు. నేను ఎప్పుడైనా ఎక్కడికైనా రాగలను. మీకు అర్థమవుతోందా?
అలాగే నేను కూడా.
నేను మా భవనం వైపు వెళ్తాను. ఎందుకంటే రేపొద్దున్న పేరున్న సంగీతకారులలోంచి నేను శ్రేష్ఠుడైన సంగీతకారుణ్ణి ఎంపిక చేసే ముఖ్యమైన పని చేయాల్సింది.
ఊరి భగవంతుడా! నేను ఎంపిక సమితి కార్యాలయానికి వెళ్ళాను. అయ్యో, మర్చిపోయాను మర్చిపోయాను మర్చిపోయాను. నాకు తెలీదు ఎంపిక సమితి నేను లేకుండా ఉచిత నిర్ణయం తీసుకుందో లేక తీసుకోలేదో. ఓరి భగవంతుడా!
గొప్ప పేరున్న సంగీతకారులలో నుంచి శ్రేష్ఠులైన సంగీతకారుడి ఎంపిక.
శ్రేష్ఠుడైన సంగీతకారుడి ఎంపిక.
గురువర్య, శ్రేష్ఠుడైన సంగీతకారుడు మీ ఎదురుగానే ఉన్నాడు చూడండి. హా.
ఎక్కడా?
ఆహా, అక్కడా సిద్ధసేన్ మా గురువన్నయ్య.
ఎక్కడున్నాడు?
ఈయనకంటే శ్రేష్ఠుడైన సంగీతకారుడు విజయనగరంలోనే కాదు, మొత్తం ప్రపంచంలోనే మీకెక్కడా దొరకడు.
నిజం చెప్పావు.
ఈయన డోలు వాయిద్య కళను ఎంతగా సాధన చేశాడంటే కళ ఇంకా కళాకారుడు ఆత్మలో లీనమైపోయారు. హా
అలాగే సౌదామిని, అలాగే.
హా. గురువర్యా, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, శ్రేష్ఠుడైన సంగీతకారుని సన్మానం మా గురువన్నయ్యకే చేయించండి. ఎందుకంటే సన్మానం పొందడానికి ఆయన యోగ్యుడు. హా.
సౌదామిని, సౌదామిని, నేనెలా ఎంపిక చేయగలను? మహారాజు ఎంపిక సమితిని ఏర్పాటు చేశారు. ఇంకా ఎంపిక సమితిలో చాలామంది సభ్యులున్నారు. అంతేకాదు, ఎంపిక సమితి ఆ శ్రేష్ఠుడైన సంగీతకారుణ్ణి ఎంపిక చేసే ఉంటారు.
వీల్లేదు, నేను ఇంకేం వినను. ఒకవేళ మీరు మా అన్నయ్యకు సన్మానం చేయించలేదు, నేను మీతో ఇంకెప్పుడు మాట్లాడనంతే. హా, ఇంకెప్పుడు కలవం కూడా.
కానీ ఓరి భగవంతుడా, ఇలా ఇరుక్కున్నానేంటి? అలాగే అలాగే, నేను ఎలా చెప్తే నువ్వు అలాగే చేయాలి.
అలాగే గురువర్య.
హా.
ఇక పద, మీ అమ్మపాలు ఇంకెన్ని నాళ్ళు తాగుతావు? ఏ పద.
మహాశయ, దయచేసి బిడ్డను తల్లికి దూరం చేయొద్దండి. తల్లిని తన బిడ్డ మీద మనసు నిండా ప్రేమ పంచుకొనివ్వండి. సాయంత్రం పూర్తిగా తీయటి పాలు తాగడానికి దొరుకుతాయి కదా.
పండిత రామకృష్ణ గారు, మీరు మీ తత్వజ్ఞానం. సరే నువ్వురా. మీకు తెలుసా, డోల్ని పట్టుకోకుండానే వాయించేస్తున్నాడు ఆయన. ఆ డోలు ధ్వని ఎలా ఉందంటే జబ్బున్న వ్యక్తి కూడా లేచి నృత్యం చేయడం మొదలు పెడతాడు.
ఖచ్చితంగా ఎవరో మాయలోడే విజయనగరానికి వచ్చినట్టున్నాడు. మీరు చెప్పింది నిజమే అక్క.
రామా, జాగ్రత్తగా ఉండు. విజయనగరంలోకి ఎప్పుడు ఏ మాయలోడొచ్చినా తనతో పాటు ఆపదని తీసుకొచ్చాడు. అది చివరికి నీ మెడకే చుట్టుకుంది.
అశుభం మాట్లాడకు బంధు.
కొత్వాల్, నగరంలో పనులు సవ్యంగానే సాగుతున్నాయా?
మంత్రివర్య, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను.
అదిగో చూడండి గురుగారు.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
ప్రణామాలు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
జై!
పండిత రామకృష్ణ,
మహారాజా,
మేము మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాము. తమరు మా మీసాలని రక్షించారు.
మహారాజా, నిజం చెప్పాలంటే నేను నా పిలకని రక్షించుకున్నాను.
నేను ఊహించుకున్నాను పిలక లేకుండా రామకృష్ణ పండితుడు ఎలా ఉంటాడా అని.
పిలక లేకుండా.
ఇక ఈరోజు కార్యక్రమం మొదలు పెడదాం. మీ అందరికీ తెలిసినట్టుగానే మన ఎంపిక సమితి ద్వారా ఈరోజు దర్బారులో విజయనగరంలో సర్వశ్రేష్ఠ సంగీతకారుడి పేరు ప్రకటించడం జరుగుతుంది. మేము మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాము. మా చిన్న మహారాణి మహారాణి తిరుమలాంబ ఏమి నిర్ణయించుకున్నారంటే, ఆవిడే స్వయంగా తన స్వహస్తాలతో ఆ గొప్ప సంగీతకారుణ్ణి సన్మానించాలనుకుంటున్నారు.
మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబాకి, మహారాణి చిన్నాదేవికి, మహారాణి తిరుమలాంబాకి, మహారాణి చిన్నాదేవికి.
మహామంత్రి గారు,
మహారాజా,
పోటీలో పేరు నమోదు చేసుకున్న సంగీతకారులను సగౌరవంగా దర్బారులోకి ఆహ్వానించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
ప్రణామాలు మహారాణులారా.
ప్రణామాలు.
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు.
మేము మీ అందరికీ ఈ దర్బారులోకి స్వాగతం పలుకుతున్నాము.
మహారాజా,
చెప్పండి గురువర్య, చెప్పండి.
ఈ వేడుకల్ని భవ్యంగా అలాగే మనోరంజకంగా మార్చడం కోసం నేను ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేశాను. ఒకవేళ మీరు అనుమతిస్తే నేను మీకు చెప్తాను.
అలాగే గురువర్య, చెప్పండి.
ధన్యవాదాలు మహారాజా. మహారాజా, నేను దర్బారులో రాజనర్తకి సౌదామినీదేవి గారి నృత్యాన్ని ఏర్పాటు చేశాను. అలాగే నేను ఆశిస్తున్నాను, ఆశించడం కాదు, నాకు పూర్తిగా నమ్మకం ఉంది, రాజనర్తకి సౌదామినీదేవి గారు తన మైమరిపించే నృత్యంతో దర్బారులో ఉన్న దర్బారు సభ్యులందరి మనసుల్ని గెలుచుకుంటుందని.
అలాగే, మేము కూడా అదే ఆశిస్తున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
మీరందరూ మీ మీ స్థానాల్లో కూర్చోండి.
పదండి.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు సౌదామిని దేవి.
ప్రణామాలు పెద్ద మహారాణి గారు.
ప్రణామాలు.
ప్రణామాలు చిన్న మహారాణి గారు.
ప్రణామాలు.
మహారాజా, దయచేసి నా కళను ప్రదర్శించడానికి నాకు అనుమతి ఇవ్వండి.
అలాగే, తప్పకుండా అనుమతిస్తున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
సౌదామిని దేవి, అంటే మీరు ఎవరికోసమైనా ఎదురు.
ప్రేతాత్మ వచ్చింది.
గురుగారు,
ప్రేతాత్మ గురుగారు.
గురుగారు ఇలా అంటారు, ఇలా ఇలా.
ఇలాగా.
రామా, నాకేమనిపిస్తుందంటే ఆ మాయలోడు ఇతనేనని. మనం విన్నది ఇతని గురించే. తను దర్బారుకొచ్చేశాడు. ఇక నువ్వు తర్వాత ఆపదను ఎదుర్కోవడానికి నడుం బిగించు.
అద్భుతం, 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 అద్భుతం.
వాహ్, నిజంగా అత్యద్భుతం, అత్యద్భుతం.
మహాశయ, తమరి పరిచయం?
మహారాజా, నా పేరు సిద్ధసేన్. అలాగే నేను రాజనర్తకి సౌదామినీదేవి గురువన్నయ్యను కూడా.
అద్భుతం సిద్ధసేన్ మహాశయ, ఈరోజు మీరు అద్భుతం సృష్టించారు. చేతితో స్పర్శించకుండానే, ప్రయోగించకుండానే మీరు ఈ వాయిద్యాన్ని వాయించారు. ఇలాంటి అద్భుతం గురించి ఇంతకుముందు మేమెప్పుడూ వినలేదు, అలాగే చూడలేదు కూడా.
ధన్యవాదాలు మహారాజా, ధన్యవాదాలు.
సంగీతంలో అత్యంత శక్తి ఉంటుందని మేం విన్నాం. సంగీతం ద్వారా వర్షాన్ని కురిపించొచ్చని, దీపాలను వెలిగించొచ్చని, కానీ ఈరోజు సంగీతానికి ఉన్న శక్తిని ప్రత్యక్ష సాక్ష్యాన్ని కళ్ళారా చూశాం. తమరి కళ అద్భుతమైనది సిద్ధసేన్ మహాశయ.
అలాగే ఆ పరమేశ్వరుడి కృప వల్ల ఈయన ఆగమనం కూడా సరైన సందర్భంలోనే జరిగింది మహారాజా. అవును మహారాజా, మీకు తెలిస్తే చాలా సంతోషపడతారు, ఆనందానుభూతి చెందుతారు. ఈరోజు సిద్ధసేన్ మహాశయుణ్ణి దర్బారులో విజయనగరంలో సర్వశ్రేష్ఠ సంగీతకారుడిగా సన్మానించబోతున్నారు. అవును మహారాజా, సిద్ధసేన్ మహాశయుడు తన విలక్షణమైన కళను అందరికీ పరిచయం చేశాడు. నా సలహా ఏంటంటే, నా అభిప్రాయం ఏంటంటే, సిద్ధసేన్ మహాశయుడు విజయనగరంలో సర్వశ్రేష్ఠ సంగీతకారుడిగా సన్మానం పొందడానికి హక్కుదారుడనుకుంటున్నాను.
గురువర్యులు చెప్పింది నిజమే మహారాజా.
సిద్ధసేన్ మహాశయుడి కళ నిస్సందేహంగా సర్వశ్రేష్టమైనది.
మహారాజా.
చెప్పండి పండిత రామకృష్ణ.
మీ సంగీత పోటీ గత ఒక మాసం నుంచే విజయనగరంలో జరుగుతుంది. వేల మంది అనుభవజ్ఞులు అలాగే ప్రతిభాశాలులైన సంగీతకారుల్లోంచి ఈ నలుగురు సంగీతకారులను ఎంపిక చేయడం జరిగింది. అలాగే మన ఎంపిక సమితి వీళ్లలో ఎవరో ఒకరిని సర్వశ్రేష్ఠ సంగీతకారుడిగా సన్మానించడానికి ఎంచుకున్నారు. అలాంటప్పుడు ఈ నలుగురిని పక్కన పెట్టి సిద్ధసేన్ మహాశయుడిని సర్వశ్రేష్ఠ సంగీతకారుడిగా సన్మానించడం నా అభిప్రాయం అయితే అనుచితమవుతుంది మహారాజా. అయినా సంగీతం అలాగే స్పర్శించకుండానే ఏదైనా వాయిద్యాన్ని వాయించే కిటుకు చూపించడంలో తేడా ఉంటుంది కదా మహారాజా.
పండిత రామకృష్ణ చెప్పింది నిజమే మహారాజా.
అవును నిజమే, పండిత రామకృష్ణ చెప్పింది నిజమే. గౌరవనీయులైన మహాశయ, మీరు కేవలం నన్నే కాదు, నిజానికి మీరు నా కళని కూడా అవమానిస్తున్నారు. తమరు నన్ను ఈ తక్కువ స్థాయి సంగీతకారులతో పోల్చుతున్నారా? నాకున్న కళ దివ్యమైంది, అలౌకికమైంది, అద్భుతమైంది, అనూహ్యమైంది, అలాగే అద్వితీయమైంది. ఇదేదో కిటుకు కాదు మహారాజా. నాకు తెలుసు మహారాజా, సభలో ఉన్న చాలామంది మనుషుల్లో ఒక అనుమానం ఉంది. ఏ అద్భుతాన్ని నేనిప్పుడు చూపించానో అది నా సాధన వల్ల మాత్రమే కాదని, అందులో నా యుక్తి ఎంతో ఉందని, ఏదో కిటుకు ఉందని.
ఒకవేళ మీరు అనుమతిస్తే మహారాజా, ఎవరెవరి మనసుల్లో అనుమానం ఉత్పన్నమవుతుందో దానికి సమాధానం చెప్పడానికి నేను మీ అనుమతి కోరుతున్నాను.
అనుమతిస్తున్నాము మహాశయ.
ధన్యవాదాలు మహారాజా. ఈశ్వర, నన్ను క్షమించండి. ఇదిగో చూడండి మహారాజా,
మణి మణి, ఈ డోలు లోపలంతా డొల్లగా ఉంది.
పూర్తిగా మన ముసలోళ్ళలాగా.
మీరు కూడా చూడండి. ఇక మీరందరూ కలిసి నిర్ణయించండి, ఇది కేవలం నా కలనా లేక ఏదో సాధారణమైన యుక్త అనేది.